చేస్తున్నాయా చూడటానికి నాకు ప్రభుత్వం ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా నియమించారు. మొత్తం స్టేట్లోనే మనము ఫస్ట్లో ప్రకాశం జిల్లాలోనే మన జేసీ గారి ఆధ్వర్యంలో.
ఇప్పుడు మనకి మన రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారు డిఎస్ఓ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
లోపల ఫ్యాన్ పెట్టకూడదు.
అటు పోదామా మనం?
డిఎస్ఓ
సార్ సార్ దండలు పెడతాం.
పట్టుకోండి సార్.
సార్ కొద్దిగా ముందుకు రండి సార్, దండలాడ్డం ఉన్నాయా?
దండలు అడ్డు.
Okay sir.
Good quality, fine quality sir. EMR మన దగ్గర కూడా ఆడించాము. లాస్ట్ 3 ఇయర్స్ మనమేమి చేయలేదు. బట్ ఆ రైస్ మనకి
సేనయ్య.
పేరేం పేరమ్మా?
దాని మీద క్యాష్ వస్తాయి కదా.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి తూర్పు.
పెట్టాలి సార్.
కార్డు హోల్డర్ గారు తీసుకున్న వాళ్ళు, సరుకు తీసుకున్న వాళ్ళు.
ఎవరిది కార్డు ఉందో, కార్డు ఉన్న వాళ్ళు తీసుకున్న బియ్యం తీసుకున్న తర్వాత ఇది చేపించి
మొబైల్ ఉండాలి కదా సార్,
స్కానర్ ఉండాలి.
ఎవరి మొబైల్లో చేస్తే ఓకే.
ఎవరు?
నమస్కారం. ఈరోజు మొట్టమొదటిసారిగా అందరికీ కూడా రేషన్ అందే విధంగా మీరు దీనికి గాను ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన మినిస్టర్ గారికి, అలాగే మన జేసీ గారికి, ఆర్డీఓ గారికి, డిఎస్ఓ గారికి, అలాగే స్పెషల్
పునః పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు.
వాటి మీద కూడా ఒక మంత్రివర్గ ఉపసంఘం వేశారు. ఆ ఉపసంఘంలో సర్వీస్ శ్రీరామ్ సంబంధించి కొన్ని వెసులుబాట్లు కూడా వచ్చేటువంటి అవకాశాలు తొందరలోనే ప్రభుత్వం.
అందరూ కూడా దయచేసి మీ యొక్క కుర్చీలో మీరు అందరూ కూడా కూర్చోవాలి.
రామా డిఎస్ఓ గారు.
విశేషదారాధన సందర్భకాలే గణనాన్త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతివిసేదసాదనం అయం ముహూర్త సుముహూర్తోऽస్తు. సూర్యాదీనవాన గ్రహాణమానుకూలత అత్యంత శుభ స్వస్తి నష్టాయ శుభహరిశనేమిః స్వస్తి నో బృహస్పతిరాజాం నమస్వాఘ్నమాన్మనాయ నమః. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు. భద్రం కర్ణేన శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः స్థిరైరంగైः సుస్తవాగనుస్తనాభిः విషేమ దేవహిత్.
గౌరవనీయులు మేడం గారు డిఎస్ఓ గారికి, అట్లాగే రాష్ట్ర నాయకులు నారాయణ స్వామి నుంచి 12 గంటల వరకు, అట్లాగే సాయంత్రం 4 గంటల నుంచి తిరిగి 8 గంటల వరకు ప్రజలకి, కార్డుదారులకి ఎప్పుడూ అందుబాటులో ఉండి సరుకులు ఇచ్చేదానికి రేషన్ దుకాణాల వ్యవస్థని మళ్ళీ పునఃప్రారంభిస్తూ ప్రజలు రోడ్ల వెంబడ నిలబడకూడదు, గౌరవప్రదంగా రేషన్ షాప్కి వచ్చి కూర్చొని చక్కగా రేషన్ తీసుకునే
మార్కెట్ కమిటీ సభ్యులు చైర్మన్ రామయ్య గారికి, తహసీల్దార్ గారికి, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ గారికి. ఎప్పటి నుంచో ప్రజా పంపిణీ వ్యవస్థ ఫెయిర్ ప్రైస్ షాపుల ద్వారా జరుగుతూ ఉండేది. గత ప్రభుత్వం వీటిని 29,000 ఉన్నటువంటి షాపుల్ని 9,000 బండ్లలోకి మార్చి దీన్ని పక్కదావ పట్టించింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు సరుకులు తీసుకునే వాళ్ళు ఆ వెహికల్ కోసం వెయిట్ చేయటం, ఆ వెహికల్ చెడిపోయిందంటే రెండో రోజు వెయిట్ చేయటం, పక్కూర్లో పనులున్న చిన్న చిన్న వ్యాపారస్తులు చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు అది వదులుకొని రావడం జరిగింది. ఈ రోజుల్లో కూడా చాలామంది రాజీనామాలు చేశారు 1000 పైగా. వీటన్నిటి అయినా కానీ షాపులు నడుస్తూ ఉన్నాయి. ప్రజలు మాకు పాత వ్యవస్థ ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కునే అవకాశం కల్పించాలని అడుగున్నందున ప్రభుత్వం నిశ్చితంగా పరిశీలన చేసి ఈ వ్యవస్థను మళ్ళీ తిరిగి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు మీరు 1600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వెహికల్స్ తెచ్చారు. ఇంకా 188 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. మేము ఆ బండి యజమానుల మీద పెట్టడం లేదు, ప్రభుత్వమే ఆ డబ్బులు చెల్లిస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈరోజు మేము QR code పెడుతున్నాం, IVRS calls పెడుతున్నాం, మీకు సేవల లభ్యత మీద కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజా సౌకర్యం మేము చేస్తున్నాం. బహిరంగ మార్కెట్లో 45.5 రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని ఉచితంగా అందిస్తున్నాం. 49.5 రూపాయలు ఉన్నటువంటి చక్కెరని మేము సబ్సిడీ మీద అందిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజల కోసం ఇచ్చాం. కానీ గత పాలకులు, గత ముఖ్యమంత్రి, గత అధికారుల ప్రభుత్వం ఈరోజు గోల్ చేయడం చేసుకోం కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.